నమస్తే. Nellore aruna case ఇప్పుడు పోలీసులకి అంతు చిక్కని విధంగా మారిందనే డిస్కషన్లు ఎక్కువగా నడుస్తున్నాయి. అసలుకి ఇది రోజుకో ట్విస్ట్ కూడా వెళ్తుందనే చెప్తున్నారు. సో అసలు దీని గురించి క్లుప్తంగా డిస్కస్ చేసేద్దాం. ప్రస్తుతం స్టూడియోలో సిఎస్ రావు గారు ఉన్నారు, welcome చేద్దాం. Hello sir.
Hello.
ఏంటి సార్ అసలు ఈ కేసు ఇంత దూరం రావడానికి ఇన్ని రోజులు అసలుకి ఎంతమంది ఉన్నారు ఇంకా ఈవిడ వలలో చిక్కిపోయిన వాళ్ళు, అసలుకి ఏంటి సార్ ఈ కేసు?
తాజాగా వస్తున్నటువంటి అంశాన్ని కనుక మనం పరిగణలోకి తీసుకుంటే విచిత్రం, ఖచ్చితంగా విచిత్రంగా అనిపిస్తుంది. కారణం ఏంటంటే ఎవరైనా సరే నియోజకవర్గంలో మళ్ళీ టికెట్ రావాలి, మళ్ళీ నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలి, మళ్ళీ గెలవాలి అనుకుంటారు.
అవును.
కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే తానకి టికెట్ రాకపోయినా పర్లేదు, ఈయనకి టికెట్ ఇవ్వండి అని చెప్పేటువంటి పరిస్థితికి వచ్చారు. పరిస్థితి తీసుకొచ్చింది ఆవిడ అనేది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో బయటపడుతున్నటువంటి అంశం. సూళ్ళూరుపేటకు సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే ఆయన ఆయన ఆల్రెడీ ఈవిడ వీడియోల్లో ఉన్నారు, ఈవిడ సాన్నిహిత్యంలో ఉన్నారు అనేది ఇన్వెస్టిగేషన్లో ప్రాథమికంగా తెలుస్తుంది. YSR Congress party YSR Congress పార్టీలో ఉండేటువంటి వాళ్ళలో దాదాపుగా ఒక కీ రోల్ పోషించేటువంటి వాళ్ళు, లేదంటే ఇంపార్టెంట్ పర్సన్స్ ఈవిడ మొబైల్లో ఉన్నారు, ఈవిడ మొబైల్లో చిక్కుకున్నారు అనేది ఒకటి వినిపిస్తుంది.
Yes.
అది గాసిప్ అయి ఉండొచ్చు. ఎందుకనంటే ఎందుకు చెప్తున్నానంటే గాసిప్ అని, ఇప్పుడు రెండు మొబైల్స్ ఆమె దగ్గర ఉన్నాయి.
Yes.
ఈ రెండు మొబైల్స్ ఓపెన్ చేయడానికి మాకు అనుమతి కావాలని చెప్పి కోర్టులో పిటిషన్ వేస్తున్నామని చెప్పి పోలీసులు చెప్తున్నారు. మరి అవి ఓపెన్ చేస్తే కదా దాంట్లో ఏమున్నాయి అనేది తెలిసేది. కాకపోతే ఆవిడ గ్యాలరీలో కొన్ని ఫొటోస్ ఉంటాయి.
Yes.
అంటే ఇప్పుడు జనరల్గా మనం ఫోన్లో ఏమవుతుంది, ప్రతి యాప్కి కూడా వాళ్ళు సీక్రెట్ కోడ్ పెట్టుకుంటారు.
Yes Ram.
ఓవరాల్గా మొబైల్కి ఒకటి పెట్టుకుంటారు, అలాగే ప్రతి యాప్కి కూడా ఒకటి పెట్టుకుంటారు.
అవును.
మొబైల్ ఓపెన్ చేసినప్పుడేమో మొబైల్ ఓపెన్ చేసి ఆవిడ ఇచ్చారట, ఇస్తే గ్యాలరీలో కొన్ని ఫోటోలు కనపడ్డాయి. ఈ గ్యాలరీలో ఫోటోలు పరిశీలిస్తే కొంతమేరకు సమాచారం వచ్చింది. అసలు లోపలికి వెళ్ళాలి కదా, లోపల కదా డేటా ఉండేది.
ఎస్.
ఇప్పుడు వాట్సాప్ ఉంది, వాట్సాప్లో వాట్సాప్కి మీరు పాస్వర్డ్ పెడితే వాట్సాప్ పాస్వర్డ్ ఆవిడ చెప్తేనే కదా ఓపెన్ అయ్యేది.
అవును.
ఫోన్లో అయితే వీళ్ళు సీజ్ చేసుకున్నారు, హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు మొబైల్లో అడిగారు, ఇచ్చారు. బట్ యాప్లకు సంబంధించినటువంటి వాళ్ళు పాస్వర్డ్ చెప్పకపోతే వాళ్ళు ఓపెన్ చేయరు కదా. ఓపెన్ చేయాలంటే పర్మిషన్ కావాలి, మా కోర్టుకి పర్మిషన్ కావాలి అని అంటున్నారు పోలీసులు. కోర్టుకి పర్మిషన్ కోసం మేము పిటిషన్ పిటిషన్ వేస్తామని చెప్పి అంటున్నారు. బహుశా గ్యాలరీలో ఉన్నటువంటి ఫోటోల్లో ఈయన ఫోటో కనిపించి ఉంటుంది, ఈయనతోటి ఈయన ఆమె కలిసి ఉన్నటువంటి ఫోటోలు ఏమైనా కనిపించి ఉంటాయి. ఇప్పుడు ఈయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తనకి సీటు రాకపోయినా పర్లేదు, ఆవిడికి సీటు ఇవ్వండి అని చెప్పేటువంటి స్థాయికి ఆయన్ని ఈమె తీసుకెళ్ళిందని చెప్పి ఇప్పుడు పొలిటికల్ వర్గాల్లో వినిపిస్తుంది. అంటే ఏ స్థాయిలో అతన్ని ఈవిడ బ్లాక్మెయిలా, మిస్మరైజా, లేకపోతే కొంగు బిగించుకుందా, ఏదన్నా అనొచ్చు.
అంటే ఈమె కోసం, ఈమెకి టికెట్ ఇప్పించడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన త్యాగం చేయడానికి సిద్ధపడ్డాడు.
ఓకే.
అంటే ఇది విచిత్రమే కదా. జనరల్గా ఎవరు ఏది త్యాగం చేయరు కదా. అసలు తండ్రి కోసం కొడుకు ఉండరు, కొడుకు కోసం తండ్రి ఉండడు, భార్య కోసం భర్త ఉండడు, భర్త కోసం భార్య ఉండదు.
Yes sir.
ఈ రోజుల్లో ఈ పాలిటిక్స్లో, ప్రస్తుతం ఉన్నటువంటి పాలిటిక్స్లో ఎవరికి వాళ్ళే తనకి టికెట్ ఇస్తే బాగుండు, నేనే పోటీ చేస్తానని చెప్పి అనుకో అనుకుంటారు.
Yes sir. అంత కీ రోల్ ఏంటి సార్ ఆవిడకి అంత ఇంపార్టెన్స్ అండి?
అంత కట్టేశారు ఆవిడ. అదే ఆవిడ టాలెంట్. నెల్లూరు అరుణ, నెల్లూరు డాన్ అని అంటే ఇప్పుడు ఆవిడ యొక్క టాలెంట్ ఒక్కోటి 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 బయటకు వస్తుంది. అనేక మందికి ఇప్పుడు కేసులు పెట్టడానికి ముందుకు వస్తున్నారు. ఆవిడ చేసినటువంటి దందాలు, ఆవిడ అనేక సెటిల్మెంట్లు, ఇవన్నీ కూడా.
ఓకే.
ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో అనేక మందితోటి ఈవిడ సత్సంబంధాలు కొనసాగించారు అనేది పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అసలు? ఆవిడకి ఎక్కడ బ్యాగ్, ఎక్కడ నీకు ఫౌండేషన్ వచ్చింది ఇంత డాన్గా ఎదగటానికి అని అంటే, ఇద్దరు ఐపీఎస్లు ఈవిడ వల్ల ఉన్నారు. వాళ్ళల్లో ఇద్దరు ఇద్దరిలో ఒకళ్ళు ఈవిడతోటి గోవా వెళ్ళారు.
ఐపీఎస్లు.
ఆ గోవా వెళ్ళినటువంటి ఫోటోలు, వీడియోలు కూడా ఉన్నాయంట ఆవిడ దగ్గర. ఆవిడకు ఒక హాబీ ఉందంట. పోలీసులు అనుమానిస్తున్న దాని ప్రకారం, వాళ్ళకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు భావిస్తుంది ఏంటంటే, ఆవిడకు ఒక హాబీ ఉంది. ఏంటంటే ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్స్ తోటి పరిచయం చేసుకోవటం, వాళ్ళని తన వలలోకి లాక్కోవటం, దీన్నే హానీ ట్రాప్ అంటారు. ట్రాప్ చేయటం, ట్రాప్ చేసిన తర్వాత ఫోటోలు తీసుకొని ఆ ఫోటోలతోటి బ్లాక్మెయిల్ చేస్తారంట. సపోజ్ ఒక అధికారి ఉన్నాడు, ఇప్పుడు కీలకమైనటువంటి ఐఏఎస్ కూడా ఉన్నారు ఆవిడ వల్ల, ఇప్పుడు ప్రభుత్వంలో కూడా ఆయన కీలకంగా ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు ఆయనతోటి ఉన్నటువంటి ఫోటోలు కూడా ఉన్నాయని చెప్పి ఇప్పుడు బ్యూరోక్రాట్స్లో చర్చ జరుగుతుంది కొంతమందిలో. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు, ఆ ఫోటోలు చూపించి ఇంతకాలం పాటు ఆయన్ని బ్లాక్మెయిల్ చేస్తూ వచ్చింది.
ఎస్.
బ్లాక్మెయిల్ అంటే ఇలా ఆయనకి ఆమెకు కావాల్సినటువంటి పనులన్నింటి కూడా ప్రభుత్వంలో చేసుకుంటూ వచ్చింది ఆవిడ. ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు అడ్డు అదుపు లేకుండా చేసుకున్నారు ఆవిడ. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కొన్ని రోజుల పాటు అలా కాముగా ఉన్నప్పటికీ కూడా ఆవిడకు ఉన్నటువంటి పరిచయాలతోటి, ఆవిడకున్నటువంటి సాన్నిహిత్యంతో కొంతమంది ఐఏఎస్ఎల్ని ఆవిడ బ్లాక్మెయిల్ చేసి, లేదంటే భయపించో, లేదంటే ఈ ఫోటోలు వీడియోలు బయట పెడతానని చెప్పి చెప్పో, ఏదో ఒక రకంగా ఆవిడకు అనుకున్న దాన్ని అనుకున్నది నెరవేర్చుకుంటుంది. దాంట్లో భాగమే పెరోలు.
ఓకే.
ఇప్పుడు ఆమె ప్రియుడు శ్రీకాంత్, శ్రీకాంత్ జైల్లో ఉన్నాడు. ఒక మర్డర్ కేసులో ఇరుక్కుని ఆయన జీవిత ఖైదు అనుభవిస్తున్నాడు. ఆ జీవిత ఖైదీకి పెరోల్ ఇచ్చారు అని అంటే, ఆ పెరోల్ ఇవ్వడానికి జీవో జారీ చేయమని చెప్పి చెప్పింది ఎవరు అనేది కనుక క్వశ్చన్ వేసుకుంటే, ఆ ఐఏఎస్ తోటి ఈయనకున్నటువంటి బలమైన సంబంధం ఏంది అనేది జనరల్గానే ఎవరికైనా అందరికీ అర్థమైపోతుంది.
ఎస్.
అంటే ఆ స్థాయిలో అధికారులను కానీ పొలిటీషియన్స్ని కానీ బుట్టలో వేసుకొని బ్లాక్మెయిల్ చేసి తనకి ఏది కావాలనో అది చేయించుకుంటూ వచ్చింది.
ఫాలోయింగ్.
చివరికి ఆవిడ ఎవరి మీద కేసు పెట్టమంటే వాళ్ళ మీద పెట్టడానికి, ఆవిడ ఎవరిని వదిలిపెట్టమంటే వాళ్ళని వదిలిపెట్టేదానికి పోలీసులో ఉండేటువంటి కొంతమంది సిద్ధపడ్డారు. అందుట్లో ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళే ఆవిడ కొంగున ఉన్నారు. అలాంటప్పుడు పై అధికారులు చెప్పింది కింద వాళ్ళు వినాల్సిందే కదా, వింటారు కదా. ఒక DSP, ఇద్దరు ఐపీఎస్లు ఈవిడ్ని ఈ విధంగా డాన్గా తయారు చేశారు, డాన్గా తయారు కావడానికి కారణం వాళ్ళ ముగ్గురే అని చెప్పి ప్రాథమికంగా పోలీసులు విచారణలో భావిస్తూ ఉన్నారు.
Yes.
కాకపోతే ఏంటంటే ఈ కేసు ఒక్క అడుగు కూడా ముందుకు పట్టాలి. ఇప్పుడు ఆవిడని అరెస్ట్ చేసి వారం అవుతుంది. ఈ వారం నుంచి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా లేటెస్ట్ తెలియట్లా. కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి ఒక మాజీ ఎమ్మెల్యే ఈవిడికి టికెట్ ఇప్పించడానికి ప్రయత్నం చేశాడు. ఆయన టికెట్ లేకపోయినా పర్లేదు ఆవిడకి ఇవ్వండి అని చెప్పి త్యాగం చేయడానికి కూడా సిద్ధపడ్డాడు అనేది మాత్రం లేటెస్ట్గా బయటకు వస్తుంది. ఇంతకు మించి కొత్త ఇన్ఫర్మేషన్స్ ఏమి రావట్లా. ఇన్ఫర్మేషన్ రావాలంటే ఆ ఫోన్లో ఉండేటువంటి పాస్వర్డ్స్ అన్నింటినీ, ఆ యాప్లో పాస్వర్డ్స్ అన్నింటినీ ఓపెన్ చేయాలి.
ఓకే.
వాటిని ఓపెన్ చేస్తే ఇన్స్టాగ్రామ్లో ఏమున్నాయి, లేకపోతే అంటే ఆవిడ టెలిగ్రామ్లో టెలిగ్రామ్లో ఏమున్నాయి, లేదంటే గ్రూపుల్లో ఏమున్నాయి, లేదంటే ఆవిడ ఎక్కడెక్కడ స్టోర్ చేశారు, ఆవిడ మెయిల్లో ఏమున్నాయి, లేదంటే ఆయన వాట్సాప్లో ఏమున్నాయి, ఇవన్నీ బయటకు వస్తాయి. యాప్లు ఓపెన్ కావాలి కదా.
Okay.
ఇప్పటికైతే మొబైల్ గ్యాలరీలో చూసినట్టున్నారు కొన్ని, ఆ గ్యాలరీలో ఉండేటువంటి దాని ప్రకారం కొన్ని కొన్ని లీక్స్ వస్తున్నాయి.
Yes.
But మొత్తం లోతుకి వెళ్ళాలి. లోతుకి వెళ్తే ఐపీఎస్లు కొంతమంది, పొలిటీషియన్స్ కొంతమంది ఉన్నప్పుడు అసలు ఈ కేసు విచారణ ముందుకు పడుతుందా అనేది కూడా సందేహమే.
Yes sir.
కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈవిడ మొత్తం ఇలాంటివన్నీ చేశారని చెప్పి చెబుతున్నారు. కానీ బట్ అప్పటి నుంచి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉండేటువంటి కొంతమంది కూడా ఆవిడ కొంగుచాట్లో ఉన్నారని చెప్పి ఇప్పుడు ప్రచారం ఉంది.
ఓకే.
మరి అవి బయటకు వస్తే కనుక మొత్తం గందరగోళం అయిపోయే అవకాశం ఉంది. బహుశా అందుకని వీటిని దాచిపెడుతున్నారేమో. విచారణ కొనసాగుతుంది. విచారణ కొనసాగిన పూర్తి స్థాయిలో బయటికి మొత్తం వస్తుందనే నమ్మకం ఉండదు, ఉండ ఉండే అవకాశం లేదు.
Okay.
ఎందుకు? కీలకమైనటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి.
Yes.
ఇప్పుడు కీలకమైనటువంటి ఒక ఐఏఎస్ అధికారి ఆవిడ కొంగులో ఉన్నారని అంటే మరి ఆవిడ కొంగు బంగారమే కదా.
అవును.
ఒక టాప్లో ఉండేటువంటి అతను మిగతా వాళ్ళకి చెప్తాడు కదా ఏది కావాలంటే అది చేయమని. పెరోల్ రావడానికి కారణం అదే కదా.
ఎస్ సార్, అవును.
ఇప్పుడు విచారణకు ఆదేశించామన్నారు, నివేదిక ఇవ్వమన్నారు హోమ్ మినిస్టరు. ఏమైంది ఆ నివేదిక అసలు?
ఎస్.
ఇప్పటివరకు ఆ నివేదిక ఏమైందో ఎవరికి తెలియదు. అసలు పెరోల్ ఎలా వచ్చిందో, ఎవరు ఇచ్చారు, ఎవరు రికమెండ్ చేశారంటే సరే ఎమ్మెల్యేలు ఎవరు ఇద్దరు బయటకు వచ్చారు, వాళ్ళే బయటకు వచ్చి స్వచ్ఛందంగా వాళ్ళే చెప్పారు మేము జీవితంలో ఎప్పుడు పెరోల్కి సంబంధించి లెటర్ ఇవ్వము అని చెప్పి.
ఆయన శ్రీధర్ రెడ్డి గారు పాపం ఆయన మంచి ఆయన వాస్తవంగా. ఇప్పుడు ఆయన ఈ పెరోలు ఇవ్వమని చెప్పి రికమెండ్ చేస్తూ ఇరుక్కున్నాడు. అమాంతం ఆయన గ్రాఫ్ డమాల్ అయిపోయింది. ఆయనకున్నటువంటి మైలేజ్ ఏదైతే ఉందో ఆయన గ్రాఫ్ పడిపోయింది. యాక్చువల్గా మొన్నటి వరకు ఆయన పేరు మంత్రివర్గంలో ఆశావహ జాబితాలో వినిపిస్తూ వచ్చారు.
ఓకే.
కానీ ఇప్పుడు ఈ పెరోలు రికమెండేషన్ చేయడం ఇవన్నీ చూస్తే కనుక ఆయన గ్రాఫ్ తగ్గినట్టే కదా.
ఎస్ సార్, అవును.
కాకపోతే ఆయనకా ఆయన స్వచ్ఛందంగా వచ్చి ముందుకు వచ్చి మేము జీవితంలో ఇలాంటి తప్పు చేయనని చెప్పి చెప్పారు కాబట్టి అది కొంత గొప్ప విషయమే. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి?
Yes.
అసలు విచారణ ముందుకు సాగుతుందా? ఎంతమంది అసలు ఈవిడ జాబితాలో ఉన్నారు, ఈవిడ మొబైల్స్లో ఇరుక్కున్నారనేది తెలియట్లా.
Okay sir.
So కాబట్టి ఇది విచారణ సవ్యంగా సాగి ఆ మొత్తం వస్తే కనుక ఎలా ఉంటుందనేది మనం wait and see.
Okay okay sir, thank you.